మీరు చేసే జర్నీలో ఎవరైనా మిమ్మల్ని విమర్శించడం గాని, పొగడడం గాని అలాంటి సందర్భాలు ఏమన్నా ఉన్నాయా?
అట్లాంటివి ఏం లేవండి. ఇగో రాజకీయాలు అన్నాక విమర్శించే వాళ్ళు ఉంటారు. ఇగో ఒక చోట కాకపోయినా ఇంకొక చోట అయినా ఉంటారు, విమర్శిస్తారు. అవన్నీ మనం పట్టించుకుంటూ వెళ్తే ఇక మనం ముందుకు వెళ్ళలేం కదా, అవునా కాదా? విమర్శ ఎక్కడైనా ఉంటది, రాజకీయాల్లోనే కాదు కానీ మహిళలే కానీ ఏదైనా సరే మనకి విమర్శలు అనేవి వస్తాయి. ఆ విమర్శను మనం దాటి ముందుకెళ్తేనే మనం ఏదైనా సాధించగలం, మన గోల్ రీచ్ అవ్వగలం.
కరెక్ట్. ప్రజెంట్ అయితే ఆడవాళ్ళకి ఎన్నో అన్యాయాలు, అరాచకాలు జరుగుతున్నాయి. మరి పార్టీ పరంగా మీరు ఏ విధమైనటువంటి పోరాటం చేస్తారు? ఒక సామాన్య మహిళగా, ఒక గృహిణిగా ఏ విధమైనటువంటి పోరాటం చేస్తారు?
మహిళలకి చాలా అన్యాయం జరుగుతుంది బయట. అలాంటప్పుడు మేము బీజేపీ భారతీయ జనతా పార్టీ తరపున అయితే మేమందరం మహిళలమందరం ఏకమై మాకు ఒక టీమ్స్ టైప్ అలా ఉంటాయి. మోర్చాల తరపున వెళ్ళి అందరికీ మెసేజెస్ వస్తాయి, ఈ పలానా చోట పలానా అమ్మాయికి అన్యాయం జరిగింది, మనం నిలబడాలి అన్నప్పుడు మేము ఒక్క నిమిషం కూడా ఆలోచించాం.
హ్మ్. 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 హ్మ్.
ఇంట్లో ఏమవుతుంది, ఇంట్లో ఏం జరుగుతుంది, ఇంట్లో ఏంటి పరిస్థితులు ఏంటి అని కూడా నేను ఎస్పెషల్ గా నేననే కాదు ప్రతి మహిళ, ఇక్కడ మహిళ అన్నప్పుడు ప్రతి మహిళ ఏం చేస్తుంది, ఇంట్లో ఏమవుతుంది, ఇంట్లో పిల్లలు ఉన్నారు, భర్త ఉన్నాడు, మరి ఏం చేయాలి అని ఆలోచించుకోకుండా ఆ నిమిషము ఈ అమ్మాయికి అన్యాయమైంది, ఆ అమ్మాయికి అన్యాయమైంది అనగానే అన్ని వదిలిపెట్టుకుని మేము పరిగెడతాం.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ చెప్పాలంటే ఇక్కడ నుంచి అక్కడికి ఎట్లా చేరుకోవాలి, అక్కడ నుంచి ఎట్లా మేము అందరం గ్రూప్ అవ్వాలి, అక్కడ నుంచి ఎట్లా ధర్నా చేయాలి, వాళ్ళని ఎట్లా పట్టుకోవాలి, ఎట్లా వాడిని లోపలేయాలి, వాడు ఇట్లా ఈ చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళకి, చిన్న పిల్లలకి ఎస్పెషల్లీ చాలా వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళని ఇది చేస్తున్నారు.
హ్మ్.
అట్లా చేసినప్పుడు మేమందరం ఒకటై మేమందరం ఆ అమ్మాయికి, ఆ పిల్లలకి కానీ యువతులకు కానీ ఎవరికైనా సరే న్యాయం జరిగే వరకు వదలం.
హ్మ్.
మా పైన ఎవరైతే ఉన్నారో మా అధ్యక్షురాలు అని ఉంటారనమాట, మా కేటగిరీలో అధ్యక్షురాలు వాళ్ళైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనకి ఒక సందేశం అందిస్తే అందరం ఒకటైపోయి అందరం ఒక మాట మీద ఉండి అందరం ఏకమయ్యి ఆ న్యాయం జరిగే వరకు అక్కడ పోరాటం చెయ్యందే మేము రాము.
హ్మ్.
గృహిణి అంటున్నారు కదా, గృహిణి అన్నప్పుడు ఇంట్లో పరిస్థితులు ఎట్లుంటాయి అవి కూడా చూసుకోవాలి మనం.
హ్మ్.
ఇప్పుడు ఇంట్లో ఉన్న పలంగా మనల్ని రమ్మంటే మనకి అవదు.
హ్మ్. హ్మ్.
కానీ మేము అట్లాంటి ఆలోచించాం, మాకు ఒక ధైర్యం ఉంది. ఒక సాటి మహిళకు అన్యాయం జరిగినప్పుడు మేము పోరాడాలి. మహిళ అన్నప్పుడు ఆమెకి అక్కడ రేపులు చేస్తున్నారు, ఏవేవో చేస్తున్నారు. ఈ మధ్య కాలంలోని కాదు, ఎప్పటి నుంచో ఇది జరుగుతుంది. ఎవరు పట్టించుకోరు, ఎవరు న్యాయం చేయరు. మేమందరం ఒక టీం లాగా తయారై, మేమంతా ఒక గ్రూప్ లా తయారై మేమందరం వెళ్ళి అక్కడ న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తూనే ఉంటాం, ధర్నాలు చేస్తాం. అన్యాయం ఎక్కడ జరిగినా ఊరుకోం.